రీసెంట్గా ఫాదర్స్ డేను అందరూ తమ తండ్రులకు విషెస్ చెప్పారు. మరికొందరు తన నాన్నలకు బహుమతులు అందించారు. సామాన్యులతో పాటు పలువురు ప్రముఖులు కూడా ఫాదర్స్ డేను ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ క్రమంలో టాలీవుడ్ యాంకర్ లాస్య కూడా ఫాదర్స్ డేను సెలబ్రేట్ చేసుకుంది. తన నాన్న కలను నిజం చేసింది. ఈ శుభ సందర్భాన తాను తండ్రికి ఒక లగ్జరీ కారును గిఫ్ట్గా ఇచ్చింది. ఈ విషయాన్ని లాస్యనే సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. నాన్నకు కారు కొనివ్వడానికి గల కారణాన్ని కూడా అందులో చెప్పింది. నాన్న, ఎంతో కష్టపడ్డావు, ఎన్నో త్యాగాలు చేశావు, నాకు బాగా తెలుసు. ఈ కార్ నీకు చాలా హెల్ప్ అవుతుంది. నా కల నెరవేరింది, మా నాన్నకి కారు కొనివ్వడం. నీ హెల్త్ జాగ్రత్త నాన్న, ప్రేమతో మీ చిన్న కూతురు అంటూ కారుతో కలిసి దిగిన ఫోటోలు షేర్ చేసింది లాస్య. చిన్నప్పటి నుంచి నాన్న కారుతో తిరిగితే చూడాలనేదే నా ఆశ. పెళ్లి తర్వాత నేను కొన్న ఫస్ట్ కార్కి ఆయనే ఈఎంఐ కట్టాడు. ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఉండడంతో నాన్నకు కారు కొనిస్తున్నానని తన యూట్యూబ్ వీడియోలో చెప్పుకొచ్చింది లాస్య. ఈ ఫోటోలు, వీడియోలలో లాస్య తల్లిదండ్రులతో పాటు ఆమె భర్త, పిల్లలు కూడా ఉన్నారు. గతంలో టీవీ షోలకు యాంకర్గా చేసి మెప్పించింది లాస్య. ఆపై బిగ్ బాస్ 4th సీజన్లో పాల్గొనింది.